అందరికీ హాయ్ అండి. ఆరోగ్యానికి మేలు చేసి ఎన్నో పోషకాలను ఇచ్చే పాలకూరతో క్రిస్పీగా చాలా సింపుల్గా చేసుకునే bakery style palak pakodi చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సర్ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు, ఆరేడు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసుకొని స్మూత్గా పేస్ట్ చేసేసుకోండి. ఈ పేస్ట్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని అర స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాక రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ పౌడర్ని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఏం ఉండలు లేకుండా అంతా కలిపేసుకోవాలి. ఇక ఇందులో కప్పు శనగపిండిలో అరకప్పు శనగపిండిని వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఉండలు ఏం లేకుండా చక్కగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక పాలకూర కట్టను తీసుకొని ఇలా ఆకుల్లాగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా ఒకసారి వాష్ చేసేసుకున్నాక నీళ్ళన్నీ వంపేసుకొని ఇందాక కలుపుకున్న శనగపిండి మిక్చర్లో అయితే వేసేసుకోండి. పిండి అంతా పాలకూరకు పట్టేలా ఒకసారి అంతా నీట్గా కోట్ చేసేసుకోవాలి. ఇలా కోట్ చేసుకోవడం వల్ల పకోడీలు ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. కోట్ చేసుకున్న పాలకూరను పక్కన పెట్టుకున్నాక మిగతా పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకొని స్మూత్ బ్యాటర్ లాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక ఇందాక కోట్ చేసుకున్న పాలకూరను కూడా వేసేసుకొని అంతా నెమ్మదిగా కలుపుకోండి. ఆకులు తునిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా నెమ్మదిగా అంతా కలిసేలా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు అనుకోండి, కానీ చూడ్డానికి ఆకుల్లాగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నాను. ఇలా కలుపుకున్నాక మిగతా అరకప్పు శనగపిండిని కూడా వేసేసుకొని నెమ్మదిగా అంతా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మరీ ఆకుల్లాగా ఉండకూడదు, అలా అని మరీ పిండి పిండిలా ఉండకూడదు అనమాట. ఇలా ఆకులకి కొద్దిగా పిండి అనేది అతుక్కో ఉండాలి. పాలకూర ఆకులు చాలా సాఫ్ట్ గా ఉంటాయి కాబట్టి విరిగిపోతాయండి, వాటిని ఏం చేయలేము. ఇక్కడ నూనెను వేడి చేసుకొని రెండు మూడు ఆకులను కలిపి పకోడీలాగా అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ లో లో ఫ్లేమ్ లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగాక తర్వాత మంటను మీడియం ఫ్లేమ్ లేక అడ్జస్ట్ చేసేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేయొద్దు, టేస్ట్ బాగోవు. ఇంకొక వాయి అయిపోగానే ఆయిల్ హీట్ చేసుకొని మళ్ళీ ఇంకో వాయిని అయితే వేసేసుకోండి. ఈ పకోడీలు కొంచెం తినేటప్పుడు ఆయిలీ ఆయిలీగానే అనిపిస్తూ ఉంటాయి, అందుకని చెప్పేసి న్యూస్ పేపర్లో కానీ లేదా టిష్యూ పేపర్లో కానీ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేస్తాయి. ఫస్ట్లో కట్ట పాలకూర అని చెప్పాను కదా, కట్టలో ఇందాక ఫ్రై చేసుకున్నవైతే తునిగిపోకుండా ఉన్న ఆకులు మాత్రమేనండి. తునిగిపోయిన ఆకుల్ని మళ్ళీ నేను పిండి కలుపుకొని అయితే ఫ్రై చేసుకున్నాను. అంతేనండి, perfect bakery style crispy palak పకోడీని తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.